Uh, thank you very much for your uh, uh, support for the previous video. And uh, today also I would like to speak a few words about uh, uh, our D S C aspirants. మన డిఎస్సి ఆస్పిరెంట్స్కి సరిపడే ఒక బెస్ట్ స్టోరీ ఒకటి చిన్నది స్టోరీ చెప్తాను. It was written by William Shakespeare, that is Julius Caesar. Julius సీజర్ని యాక్చువల్గా బ్రూటస్ అనేటువంటి వ్యక్తి తన యొక్క మిగిలిన వాళ్ళతో సపోర్ట్ తోటి చంపేస్తాడు. చంపేసి పబ్లిక్లో అనౌన్స్ చేస్తాడు, నేను జూలియస్ సీజర్ని ఎందుకు చంపానంటే జూలియస్ సీజర్ కింగ్ అవ్వాలనుకుంటున్నాడు, రోమ్కి మోనార్కీ అవసరం లేదు, రోమ్ రిపబ్లిక్గానే ఉండాలి, నేను రిపబ్లిక్నే ఇష్టపడతాను, జూలియస్ సీజర్ అంబిషియస్గా కింగ్ అవటానికి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి నేను చంపేశాను, so we don't want king అని చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఏమైందంటే, అలా చెప్పి కొంచెం తన యొక్క స్పీచ్ చెప్పిన తర్వాత ఆ స్పీచ్కి ఇన్స్పైర్ అయినటువంటి పీపుల్ పబ్లిక్ మళ్ళీ ఏమంటారంటే Brutus the king, Brutus the king అంటారు. ఇక్కడ మీకు ఏమర్థమైందంటే వాడు ఏ పదం అయితే వినకూడదు అనుకుంటాడో, రిపబ్లిక్గా ఉండాలి అనుకుంటాడు, కానీ ప్రజలు మాత్రం ఏమంటారు, మళ్ళీ బ్రూటస్ the king అంటారు. సో ఏ పదం వినకూడదు అనుకుంటాడో అదే పదం మళ్ళీ ప్రజల దగ్గర నుండి వినపడిద్ది అనమాట. సో ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నాను, మన డిఎస్సి ఆస్పిరెంట్స్ కూడా అలాగే ఉన్నారు. నేను నిన్న నీ వీడియోలో చెప్పింది మొత్తం అదే, ఈ ప్రిడిక్షన్స్ వద్దు, సో వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మొద్దు, వాళ్ళు వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తున్నాయి, వీళ్ళకి ఎన్ని మార్కులు వస్తున్నాయి, మాకు కట్ ఆఫ్ ఎంత వస్తుంది, మాకు జాబ్ వస్తుందా, ఇవన్నీ నమ్మొద్దు. Let us wait for the final result, final merit list అని చెప్పేసి చెప్తే మళ్ళీ దానిలో కూడా మళ్ళీ ఏం చేసినారంటే మనోళ్ళు, సార్ నాకు నా అది వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి ఎన్ని మార్కులు వచ్చింది, నాకు జాబ్ వచ్చిందా. సో నేను ఇక్కడ జాతకాలు చెప్పడానికి లేను, నేనైతే పక్కా చెప్తున్నాను. సో అది మాత్రం నాకు సంబంధం లేని విషయం. కాకపోతే విషయం ఏం చెప్తున్నానంటే కష్టపడ్డారు, let us wait, కంపల్సరీగా జాబ్లో వస్తాయి. ఈసారి టూ థౌజండ్ ఎయిటీన్లో ఉన్నట్టు ఆ పోస్టులు కాదు ఇప్పుడు ఉన్నది. ఇప్పుడు ఆల్మోస్ట్ అప్పటికి ఇప్పటికి దగ్గర దగ్గర ఒక టెన్ టైమ్స్ ఎక్కువ. అప్పుడున్న పోస్టులు ఎనిమిది అయితే ఇప్పుడు ఎనభై ఉన్నాయి, అంటే టెన్ టైమ్స్ ఎక్కువ పోస్టులు ఉన్నాయి. కాబట్టి మనం let us wait for the result patiently, కొంచెం పేషెంట్గా వెయిట్ చేద్దాం. అంతేగాని ఊరికే అది ఇదని మాత్రం దయచేసి తొందరపడకండి, మీకేం లేదు. అండ్ ఇంకో విషయం నేను క్లియర్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, చాలామంది మన మిత్రులు మెసేజ్లు పెడతాం కానీ కామెంట్స్ చేయటం కానీ ఏంటంటే, సార్ ఈ జాబ్ నాకు లైఫ్ సార్, ఈ జాబ్ లేకపోతే నాకు ఇంకా జీవితం లేదు సార్. నేను రీసెంట్గా ఇంకొకరికైతే చెప్ ఒకరిద్దరైతే నాకు కామెంట్ చేశారు ఏంటంటే, సార్ మా ఇంట్లో మా ఆవిడ ఉన్న మాతో మాట్లాడలేదు సార్ తక్కువ మార్కులు వచ్చినాయని, మా హస్బెండ్ అయితే అస్సలు నాతో మాట్లాడడమే మానేశాడు సార్ తక్కువ మార్కులు వచ్చినాయని, చాలా పెయిన్ఫుల్గా ఉంది సార్, చచ్చిపోవాలనిపిస్తుంది. సో మీకు అర్థం కావట్లేదు, డిఎస్సియే జీవితమా?
ఇది ఒక్కటే లైఫా? కాదు కదా. ఇన్ని రోజులు డిఎస్సి జాబ్ వస్తేనే బతికారా? లేదు. ఇంకా తర్వాత మనకి ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి కదా. ఓన్లీ డిఎస్సి టీచర్ జాబ్ వస్తేనే బతుకుందా? లేదు కదా. ఇప్పుడు ఇన్ని రోజులు మనం బతికాం, ఎలా బతికాం? డిఎస్సి జాబ్ ఉంటే బతికాం, లేదు కదా. We can do many jobs, many opportunities ఉంటాయి. ఓన్లీ గవర్నమెంట్ జాబ్ వాళ్ళకు మాత్రమే బతుకుతున్నారంటే టోటల్ ఒక స్టేట్ వైడ్ కానీ లేదా నేషన్ వైడ్ కానీ టూ are three percent మాత్రమే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు. మీరు ఎక్కడైనా క్యాలిక్యులేట్ చేసుకోండి. అంతేగాని ఒక fifty percent members government employees ఉండరు. ఎక్కడైనా సరే ఒక టూ are three percent మాత్రమే ఉంటారు. ఈ టూ are three percent అంటే మిగిలిన నైంటీ సెవెన్ పర్సెంట్ ఆర్డినరీ కదా, గవర్నమెంట్ జాబ్ లేని వాళ్ళే కదా. అంటే వాళ్ళంతా బతకట్లేదా? Ninety seven percentage of people they could survive, but why not you? Remember this. నీకొక్కడానికి లేదా నీకొక్కడికే కష్టం కాదు ఇక్కడ, నీకు చాలా లైఫ్ ఉంది. సో ఇంకా ముందు ముందు చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. ఇది కాక ఇంకోటి వస్తుంది, ఇంకోటి కాక ఇంకోటి వస్తుంది. అసలు డిఎస్సీఏ కాకపోతే ఇంకా వేరే రకాలైనటువంటి జాబులు ఉన్నాయి. సో గుర్తుపెట్టుకోండి. And one more thing, job లేదా ఇప్పుడు మార్కులు తక్కువ వచ్చినాయి అని చెప్పేసి బాగా కృంగిపోవటం, ఇలా బాగా ఇబ్బంది పడిపోవటం చేయకండి. ఎందుకంటే కొన్నిసార్లు కష్టాలు వచ్చినప్పుడే మనలో ఉన్నటువంటి రియల్ స్ట్రెంగ్త్ అనేది బయటకు వస్తుంది. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా. బేర్ గ్రిల్స్ అని మీ అందరికీ తెలుసు. అతను ఆల్రెడీ మన డిస్కవరీ ఛానల్లో చాలా ఫేమస్. మన రజనీకాంత్ గారితో కూడా ఒక ఒక ప్రోగ్రామ్ చేశారు. రజనీకాంత్ కూడా వెళ్ళాడు. అతను ఏంటో తెలుసా, పదహారు వేల అడుగుల ఎత్తులో నుండి పారాషూట్తో దూకితే తన పారాషూట్ సరిగ్గా ఓపెన్ అవ్వకపోవడంతో అలాగే కింద పడిపోయి నేల మీద పడటంతో కంప్లీట్గా తన బ్యాక్ బోన్ స్పైనల్ కార్డ్ దెబ్బతినటంతో డాక్టర్లు ఏమన్నారంటే, ఇంక ఇతను నడవలేడు, ఇంక ఇతనికి కష్టం అని చెప్పేసి చెప్తే, అయినా కూడా పట్టుదల వదలకుండా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాడు. సో అంత కష్టంలో ఉండి కూడా, అంటే ఎప్పుడైనా సరే adversities are the touchstones of our character అంటాం. మనకి కష్టాలు వచ్చినప్పుడే మనకి క్యారెక్టర్ అనేది రియల్ స్ట్రెంగ్త్ అనేది బయటకు వస్తుంది. కాబట్టి తక్కువ ఇప్పుడు తక్కువ మార్కులు వస్తాయని ఇంతకంటే డబల్ రెట్టింపు ఉత్సాహంతో నెక్స్ట్ మళ్ళీ ఫైట్ చేద్దాం. సో నేనైతే నేను ఎలా అనుకుంటాను తెలుసా, ఒకవేళ ఇప్పుడు నాకు ఎస్ఏ జాబ్ మిస్ అయితే నేను డిఎల్ కొడతాను నెక్స్ట్, కంపల్సరీగా నేను డిఎల్ కొడతాను అనే ఒక దీంతో ఉన్నాను అనమాట. నాకేం అసలు ఆ భయమే లేదు, ఇప్పుడు మిస్ అయితే ఎట్లా, నా లైఫ్ ఏంటి, నేను ఎప్పుడు అట్లా ఆలోచించే రకం కాదనమాట. So why I'm telling this, you also must be very strong in your character. కంపల్సరీగా అలా ఉండండి, స్ట్రెంగ్త్ డెవలప్ చేసుకోండి. మన వీక్నెస్ వచ్చి మన మీద పడిపోకూడదు. ఓకే, వీక్నెస్ వచ్చి మన మీద పడినా మన స్ట్రెంగ్త్ దాని మీద పడిపోవాలి. అలా మనం ఎప్పుడు కూడా ఫైట్ చేసేలా ఉండాలి, ఫైటింగ్ స్పిరిట్తో ఉండాలి. కానీ అన్నెసరీగా కుంగిపోవటం, మార్కులు తక్కువ వచ్చిన ఇబ్బంది పడిపోవటం, హస్బెండ్ లేకపోతే వైఫ్ ఏదో మాటలు అంటారని చెప్పేసి మీరు కుంగిపోవటం కాదు. నీ లైఫ్ కంపల్సరీగా one day you are going to become the star. Definitely one day you are going to became become the best person. కాబట్టి ఇది కొంచెం ఆలోచించుకోండి. Let us wait for the result. So certificates అవన్నీ ఆల్రెడీ చెప్పాను, దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. హారిజాంటల్ రిజర్వేషన్ గురించి ఒక వీడియో చేస్తాను మళ్ళీ. Okay, so please forward this, like this video. Thank you very much.